హాయ్ అండి, అందరికీ నమస్తే. తెలుగు మహాసభలకి మ్, రావడానికి ముఖ్య కారణమైన విష్ణుప్రసాద్ గారిని పరిచయం చేస్తాను. ఒకసారి వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. సార్ నమస్తే సార్.
అమ్మా నమస్కారం.
మీ వల్ల నేను ఎంతో మంది రచయితలను రచయితలను చూశాను, రచనలను చూశాను, ఆ, ఇంకా కవయిత్రులను చూశాను, కాబోయే రచయితలను చూశాను.
కాబోయే రచయితలను కూడా చూసాం.
కాదు, కాబోతున్నారు రచయితగా.
కాబోతులు.
ఇలా మీ అనుభవం, ఇప్పుడు మీరు అక్కడ పద్యాలు నేర్పిస్తున్నారు, మేము కూడా వచ్చాం, ఏదో రెండు ముక్కలు మేము కూడా నేర్చుకున్నాము. ఆ ఆ అనుభవం చెప్పరా? ఈ తరం పిల్లలకి మీరు ఇచ్చే సలహాలు కూడా.
పద్యము రస నైవేద్యము, పద్యము రస నైవేద్యము, పద్యము ప్రజ్ఞను నేర్పును వడివడిగాగన్. పద్యం రసనైవేద్యం లాంటిది. పద్యం వల్ల సంస్కారం విద్యార్థుల్లో ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, సంస్కారం వస్తుంది. ఆస్తికత్వ భావాలు కానీ, దైవత్వాన్ని గురించి కానీ, ఏ విషయాన్ని గురించి అయినా పద్యంలో ఆ చట్రంలో ఆ ఛందస్సులో ఇమిడి ఉండటం చేత మన సుమతీ శతకాలు కానీ, వేమన శతకం ఇలాంటి పద్యాలు నేర్చుకుంటే భవిష్యత్ తరంలో వాళ్ళందరి పద్యాలు గుర్తుపెట్టుకుని ఆ నీతులు జీవన విధానంలో ఏ ఒడిదుడుకులు వచ్చినా ఆ పద్యాలు గుర్తుకొచ్చి దాన్ని సరిచేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. పూర్వకాలంలో పాఠశాలల్లో ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క శతకాన్ని నేర్పేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. విద్యా విధానంలో పద్యాలకి ఎక్కువ ప్రాధాన్యత లేదు. ప్రార్థనకి శ్లోకాలు ఉండేవి, ఆ శ్లోకాలు లేవు. ఇప్పుడు మన తెలుగు విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం అయినప్పటికీ మాతృభాష తెలుగు కనుక వారు పద్యం చదివేటటువంటి అవకాశాన్ని మన పాఠ్య గ్రంథాలు ఇమిడ్చాల్సిన అవసరం ఉంది. పాఠ్య గ్రంథాల్లో ఉన్నా లేకపోయినా తెలుగు ఉపాధ్యాయులు ముఖ్యంగా సందర్భానుసారంగా పద్యాలు నేర్పుతూ ఉన్నారు. ప్రజ్ఞ పద్యం మనశ్శాంతిని కూరుస్తుంది. పద్యం నేర్చుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుద్ది. ముందు విద్యార్థులకి ఒక పద్యం నేర్చుకుంటే మిగిలిన సబ్జెక్టులన్నీ దీన్ని ధారణ చేయగలిగితే, దీన్ని వంట పట్టించుకోగలిగితే మిగిలిన సబ్జెక్టులు కూడా తక్కువ సమయంలో అతని జ్ఞాపక శక్తి ఉంటుంది. అందువల్ల ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో ఈసారి యువతకు ప్రాధాన్యత ఇస్తూ డిగ్రీ కళాశాల కానీ ఇంటర్ విద్యార్థులకు కానీ ప్రత్యేకంగా ఈ సాహిత్య ప్రక్రియలు నేర్పడానికి పెద్దలు నిర్ణయించారు. ఈ రెండు రోజుల్లో రకరకాల ప్రక్రియల్లో నా వంతుగా నేను పద్యాన్ని రాసే విధానాన్ని, గణయతి ప్రాసల్ని రెండు రోజులు నేర్పి ఈ రోజు నేనైతే ఒక పద్యం పిల్లల చేత రాయించగలిగాను. అలాగే పెద్దలు లోతులకెళ్ళి పద్య సౌందర్యాన్ని వివరించారు.
వావ్,
అష్టావధాని తెలుగు అచ్చ తెలుగు అష్టావధాని పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు అవధాన ప్రక్రియను ఎలా ఉంటుంది, ఎలా చేయాలి, అచ్చ తెలుగు భాషలో తాము తాము ఎలా చేస్తున్నారు అనేటువంటిది విద్యార్థులు. ఆ విద్యార్థుల్లో ఏలూరు నుంచి, తిమ్మసముద్రం నుంచి, జిల్లెడమూయమ్మ కళాశాల నుంచి చాలా చాలా దూర దూర స్థానికంగా విజయవాడలో ఉన్నటువంటి విద్యార్థులు, డిగ్రీ ఇంటర్మీడియట్ విద్యార్థులు పాల్గొన్నారు. చాలా ఆనందంతో ఉన్నారు. అలాగే మిగిలిన ప్రక్రియలు కూడా గజల్స్ కానీ, మినీ కవిత కానీ, కథ కానీ ఇలాంటిని ఎలా ఎలా నేర్పాలి అనేటువంటి మెలకువలు ఈ సాహిత్య సభల్లో జరగడం జరిగింది. అలాగే యువత కూడా చాలా ఎక్కువ మంది పాల్గొన్నారు, యువ రచయితలు పాల్గొన్నారు. ఇదంతా పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, వృద్ధులు కాకుండా యువతకి ఈ సందేశాన్ని అందించడం చాలా ఆనందదాయకం. రాబో తరాలు కూడా పద్యం మీద, కవితల మీద, సాహిత్యం మీద దృష్టి పెట్టాలనేటువంటి సత్సంకల్పంతో ఈ సభలు జయప్రదంగా జరిగినాయని నేను మాత్రం నమ్ముతున్నాను.
చాలా చాలా ధన్యవాదాలు సార్. మీ నుంచి ఎంతోమంది విద్యార్థులు ఎన్నో విషయాలు నేర్చుకోవడం జరిగింది. అలాగే మేము కూడా మాకు తగ్గట్టుగా స్ఫూర్తిగా నిలిపించి మేము మరో మరో కొంతమందిని వచ్చే సభలకి మేము కూడా తీసుకొస్తామని మీకు మాటిస్తున్నాము. Okay sir, thank you, thank you very much. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ రచయితల మహాసభల్లో రెండో రోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ రెండో రోజులో ఎంతో మంది పరిచయం అయ్యారు. వాళ్ళకి ఎంతో రచనా శక్తి, పఠనా శక్తి, పా ప్రతిభా పాటవాలు వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. నాకు చాలా మంది పరిచయం అయ్యారు. మీకు కూడా పరిచయం చేస్తాను, రండి. హాయ్ మేడం, నమస్తే అండి. మీరు నిన్న వచ్చారా మేడం?
నిన్న నుంచి వచ్చాను, నిన్నే వచ్చాను.
Okay ma'am.
రెండు రోజులు పాల్గొన్నాను. నా పేరు పరమేశ్వరి, అవనిగడ్డ నుండి వచ్చాను.
ఓకే మేడం, ఏం పాడతారా? పాట పాడతారా, కవిత చెప్తారా?
పాటమ్మా, తెలుగు.
పాడండి.
జోహారులే తల్లి, జోహారులే నీకు, మముగన్న మా తల్లి, మా తెలుగు తల్లివే. ఏ జోహారులే తల్లి, జోహారులే నీకు, మముగన్న మా తల్లి, మా తెలుగు తల్లివే. ఏ రాయలేలిన నాడు రతనాల తేలేవు, రాజరాజుల నాడు రాజ్యాలనే లేవు. రాయలేలిన నాడు రతనాల తేలేవు, రాజరాజుల నాడు రాజ్యాలనే లేవు. జోహారులే తల్లి, జోహారులే నీకు, మముగన్న మా తల్లి, మా తెలుగు తల్లివే. ఏ ఘంటమొక చేతిలో ఖడ్గమొక చేతిలో విలసిల్లు మా తల్లి వీరమాతవే నీవు. ఘంటమొక చేతిలో ఖడ్గమొక చేతిలో విలసిల్లు మా తల్లి వీరమాతవే నీవు. జోహారులే తల్లి జోహారులే నీకు మముగన్న మా తల్లి మా తెలుగు తల్లివే. ఏ దిశలెల్ల నీ యశమే కీర్తించెనే తల్లి మా పూజలందుకో మా భాగ్య దేవత. దిశలెల్ల నీ యశమే కీర్తించెనే తల్లి మా పూజలందుకో మా భాగ్య దేవత. జోహారులే తల్లి జోహారులే నీకు మముగన్న మా తల్లి మా తెలుగు తల్లివే. ఏ
అబ్బా, ఎంత అద్భుతంగా పాడు. జై తెలుగు తల్లి. మేడం, మీరేం చేస్తారు మేడం?
విష్ణు గారికి పోటీ ధీటు ధీటుగా పోటీగా మేటిగా.
మీరేం చేస్తారు మేడం?
నేను రిటైర్డ్ టీచర్.
రిటైర్డ్. చాలా అద్భుతంగా పాడారు మేడం, చాలా చాలా ధన్యవాదాలు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
అవనిగడ్డ నుంచి వచ్చామండి.
అవనిగడ్డ నుంచి వచ్చారు. ఓకే, ఏం చేస్తారు మీరు?
నేను ఉపాధ్యాయునిగా ఉంటాను. సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకుంటూ ఇలా సాహిత్య కార్యక్రమాలు కూడా పాల్గొంటాను.
ఓకే, ప్రతి తెలుగు కార్యక్రమం ఎక్కడ జరిగినా ఓకే మేడం, ఇప్పుడు మాకేం చే ఏమేమి వినిపిస్తారు?
తప్పకుండా హాజరవుతాను. మీకు ఒక పాట వినిపిస్తాను. అది నేను రాసి స్వరకల్పన చేసిన పాటే అది.
బా, ఎంతమంది రచయితల్ని కలుసుకున్న ఆనందం మాకు ఎంత ఉందో మేడం. అసలు కొంతమంది అంటే మేము బుక్లో వాటిలో చూ పేర్లు వింటమే కానీ డైరెక్ట్గా చూడలేదు. ఈ రోజు అయితే కనుల పండగగా ఉంది వాళ్ళందరినీ చూసినందుకు.
అవునండి.
చెప్పండి మేడం, స్టార్ట్ చేయండి.
నాకు ఇష్టమైన భాష తెలుగు భాష. ఆ భాష మీదే నేను పాట రాసుకుంటూ పాడుతున్నాను. తెలుగు భాష తీయదనం తెలుసుకో, మాతృభాషపై మమకారం పెంచుకో. తెలుగు భాష తీయదనం తెలుసుకో, మాతృభాషపై మమకారం పెంచుకో. తల్లి ఒడిలో నేర్చిన తొలి భాషరా, తేనెలొలుకు తీయనైన భాషరా. తల్లి ఒడిలో నేర్చిన తొలి భాషరా, తేనెలొలుకు తీయనైన భాషరా. అమ్మా అక్క అన్నాను పదములలో, అమ్మా అక్క అన్నాను పదములలో ఎంత మాధుర్యము ఉన్నదో చూడరా. తెలుగు భాష తీయదనం తెలుసుకో, మాతృభాషపై మమకారం పెంచుకో.
పరభాష వాడి మన భాషను చంపకు, మాతృభాషపై మమకారం వీడకు. పరభాష వాడి మన భాషను చంపకు, మాతృభాషపై మమకారం వీడకు. తల్లి వంటిది మన భాషయని మరువకు, తల్లి వంటిది మన భాషయని మరువకు. తెలుగు భాషను ఏ మాత్రం వీడకు, తెలుగు భాషను ఏ మాత్రం వీడకు. రాయలే మెచ్చినట్టి భాషరా, తేనెలొలుకు తీయనైన భాషరా. రాయలే మెచ్చినట్టి భాషరా, గద్య పద్యమున్న ఏకైక భాషరా. ముత్యముల వంటి అక్షరములున్న భాషరా, ముత్యముల వంటి అక్షరములున్న భాషరా. దీని గొప్పతనం వర్ణించనలవి కాదురా, దీని గొప్పతనం వర్ణించనలవి కాదురా. తెలుగు భాష తీయదనం తెలుసుకో, మాతృభాషపై మమకారం పెంచుకో, మాతృభాషపై మమకారం పెంచుకో. జై తెలుగు తల్లి, జై తెలుగు భాష.
ఒక్క నిమిషం, దండం. ఇక్కడ నుంచి దండం పెట్టుకోండి మేడం.
ప్రపంచ రచయితల తెలుగు మహాసభల సందర్భంగా యువతకి సాహిత్య ప్రక్రియలు నేర్పుతూ పద్యానికి పట్టం కట్టడం జరిగింది. ఈ ఈ సందర్భంగా తెలుగు భాష అధికార భాషగా చేయాలని, తెలుగు భాష పాలనా భాషగా ఉండాలని, తెలుగు భాషను న్యాయస్థానాల్లో కూడా ఉపయోగించాలని, పాఠ్యపుస్తకాలు ఐదవ తరగతి వరకు తెలుగు మాధ్యమంలోనే చదువులు చెప్పాలని ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది.
అదేవిధంగా షాపుల మీద కూడా ఎక్కడైనా అంద అన్ని చోట్ల కూడా నామఫలకాలని తెలుగులోనే ఉండాలి. పాఠశాలలు కానీ వ్యాపార ప్రకటనలు కానీ ప్రతి ఒక్కటి కూడా తెలుగులో ఉండాలని మేమంతా కూడా కోరుకుంటూ ఉన్నాం. ప్రాథమిక స్థాయి విద్యాభ్యాసం అంతా కూడా మాతృభాషలోనే కొనసాగించాలని మరీ మరీ కోరుతూ ఉన్నాం.
తెలుగు తెలుగు వారందరూ తెలుగులోనే సంతకం చేయాలని, ఏటీఎం కార్డు కానీ బ్యాంకులో ఉపయోగించేటప్పుడు తెలుగు అనేటువంటి ఆప్షన్ నొక్కాలని ఇత్యాదులు తెలుగు ప్రపంచ రచయితల మహాసభల్లో ప్రతిధ్వనించాయి.
నేనైతే ఇప్పటి వరకు తెలుగులోనే సంతకం పెడుతూ ఉన్నాను. మీరంతా సంతకం తెలుగులోనే పెడుతూ ఉన్నారా?
మనమంతా తెలుగులోనే సంతకం,
పెట్టాలి, తెలుగులోనే సంతకం.
తెలుగులోనే సంతకం.
పెడదా. అలాగే తల్లిదండ్రులు కూడా ఉమ్మడి వ్యవస్థ గురించి, అలాగే తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి అండి, వరసల గురించి తెలియచేయండి.
అలానే అవ అవకాశం ఉన్నంత వరకు కూడా తప్పనిసరిగా తెలుగునే వాడుదాం.
ఆ బాబాయిలు, పిన్నిలు, మేనత్తలు ఇలా వరసలు ఎవరికి తెలియట్లేదు పిల్లలకి.
బాంధవ్యాలు, బంధాల గురించి తెలియచేయాల్సిందిగా కోరుచున్నాం.
తల్లులు టీవీల్లోనూ సెల్ ఫోన్లోనూ మునిగిపోకుండా పిల్లలకి చక్కని మన సంప్రదాయ కథలు చెప్పాలి, పాటలు నేర్పాలి.
దీంతో పాటు ఉమ్మడి కుటుంబాలు లేకపోవటం వల్ల కూడా కొంత తెలుగు వెనకబడుతుందని నేనైతే అనుకుంటూ ఉన్నాను. పూర్వం అయితే అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు చక్కగా చందమామ కథలు, అటువంటి చాలా చక్కటి కథలు చెప్తూ ఉండేటువంటి వారు. వారికి కూడా కథలంటే చక్కటి ఆసక్తిగా ఉండేది. మరి ఈనాటి పరిస్థితుల్లో కథలు అనేవి పూర్తిగా మాయమైపోయాయి. అంతా కూడా సెల్ ఫోన్లు, ఎక్కడ చూసినా ఈ cell phone, cell phone, cell phone. కాబట్టి ఈ సొల్లు ఫోను నుంచి, ఈ సెల్ ఫోన్ నుంచి కొంచెం బయటకు వచ్చి పిల్లలు కథల పుస్తకాలు చదివేటువంటి విధంగా తల్లిదండ్రులు, అలానే
సాహిత్యం మీద బాల సాహిత్యం.
పిల్లలతో సమయాన్ని గడపాల.
ఉపాధ్యాయులు, అలానే మరి వారి బంధుమిత్రులు అంతా కూడా ఈ యొక్క కథల పుస్తకాలను చదివే విధంగా ప్రోత్సహించాలని కూడా కోరుతూ ఉన్నాం.
ఉమ్మడి కుటుంబాలు పోయినాయి కనుక ఇప్పుడు ఉన్న కుటుంబాలైనా రోజులో ఒక్కసారైనా పిల్లలు, తల్లి, తండ్రి అందరూ కూర్చుని భోజనం చేసేటటువంటి మంచి అలవాటుని ఆచరిద్దాం మనం.
అలాగే ఒక మాట, ఉగ్గుపాలల్లో రంగరించి చెప్పే చందమామ కథలు ఇప్పుడే మాస్టర్ చెప్పారు. ఆ కథల నుంచి ఒగ్గు కథల వరకు, బుర్ర కథలు, హరికథల వరకు ఎన్నో ప్రక్రియలు మన తెలుగులో ఉన్నాయి. అవన్నీ పిల్లలు నేర్చుకుని వాళ్ళు తయారు చేయగలిగే స్థాయిని మన ఉపాధ్యాయులు అందించాలి. తల్లిదండ్రులు కూడా చక్కని కథలు చెప్పాలి. అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు దగ్గర పెట్టుకుని చెప్పే కథలు వినని పిల్లలకి వినిపించి తీరాల్సిందే. ఫోన్లు పక్కన పెట్టాల్సిందే, మేలులు పులకరించేలాగా కథలు చెప్పాల్సిందే.
మన తెలుగు కమ్మదనాన్ని.
తప్పనిసరిగా చిన్న చిన్న కవులను భవిష్యత్ తరాలకు అందించాల్సిందే.
జై తెలుగు తల్లి,
జై తెలుగు భాష.
ప్రభుత్వ ప్రభుత్వ
జై తెలుగు
సార్, ఆయన ఇంగ్లీష్ ఇంగ్లీష్ టీచర్ రిటైర్ అయ్యారు, తెలుగు సాహిత్యం చెప్తారు.
ప్రభుత్వ పాఠశాలల్లో
వారు లక్ష్మి గారు రండి సార్. మేడం ఇంగ్లీష్ టీచర్గా రిటైర్ అయ్యారు.
పాఠ పాఠశాల సిలబస్లో లేకపోయినప్పటికీ తల్లిదండ్రులు ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క శతక పద్యాలు చెప్పాలి, భగవద్గీత పద్యాలు నేర్పాలి. అప్పుడు వాళ్ళకి సంస్కారం వస్తుంది.
మరి ఇప్పుడు మన కొత్తగా మరి మన బ్యాచ్లోకి మరి మేడం గారు ఇప్పుడే వచ్చారు. కూర్చోండి అమ్మా.
ఇంగ్లీష్ టీచర్గా రిటైర్ అయ్యారు.
మీ పేరమ్మా? ముద్దు వెంకటలక్ష్మి గారు, వృత్తిరీత్యా ఆంగ్ల ఆంగ్ల ఉపాధ్యాయురాలు గారు. మరి వారు ముద్దు ముద్దుగా ఇంగ్లీష్లో చెప్తూ ఉన్నటువంటి వారు ఈరోజు తెలుగు సాహిత్యంపై తెలుగు కథలు, తెలుగు కవితలు వారు చక్కగా రాస్తూ ఇక్కడ మనందరినీ కూడా అలరింప చేయడానికి వారితో మనం మాట్లాడుతూ ఉన్నాం. చెప్పండి అమ్మా.
మేడం, మీ గురించి మీరు పరిచయం చేస్తారు.
నేను దేశ రాజధాని ఢిల్లీలో ఆంధ్ర స్కూల్లో, ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ పాఠశాలలో ఆంగ్ల అధ్యాపకురాలుగా పనిచేశానండి. కానీ తెలుగు సాంస్కృతిక కార్యక్రమాలకి వాటికి తెలుగు అధ్యాపకురాలకి సహాయకంగా చేస్తుంటాను. మా ఢిల్లీలోనూ తెలుగు సంస్థల సాంస్కృతిక కార్యక్రమాలు చాలా అవుతూ ఉంటాయండి. వాళ్ళు ఇంతకుముందు అయితే నవంబర్ ఫస్ట్ నుంచి ఏడు రోజుల పాటు చేసేవారు, ఇప్పుడు అప్పుడప్పుడు చేస్తున్నారు. కానీ చక్కగా కూచిపూడి నాట్యం, భరతనాట్యం ఇవన్నీ కూడా, తర్వాత తెలుగు జానపద గేయాలు ఇవన్నీ కూడా అవి వాటి ప్రదర్శన జరుగుతూ ఉంటాయి అక్కడ ఆంధ్రప్రదేశ్ భవన్లోను, తెలంగాణ భవన్లోను, రెండిట్లోనూ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు వాళ్ళ విద్యని అక్కడ చూపిస్తూ ఉంటారు. చాలా ఆనందిస్తూ ఉంటారు. తెలుగు వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి, అక్కడ అసలు చాలా మంది తెలుగు వాళ్ళు ఉన్నారు మన దేశ రాజధానిలోను. ఎంత ఎన్ని ఆడిటోరియంలు ఉన్నా కూడా అన్ని ఆడిటోరియంలో జరుగుతున్న కార్యక్రమాలకి తెలుగు వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు. మేము వనభోజనాలు అవి అక్కడ చేసుకుంటూ ఉంటాము. తర్వాత ఏమో ఇంకా పండుగలు, సంక్రాంతికి అయితే మొత్తం ఆంధ్రప్రదేశ్ భవనం, తెలంగాణ భవనం హరిదాసుల వేషాల వాళ్ళతోటి, జంగమ దేవర్ల వాళ్ళతోటి అలా నిండిపోయి ఉంటుంది. మొత్తం ముగ్గుల పోటీలు అవి అవుతూ ఉంటాయండి. నేను హరిదాసుగా, జంగమ దేవరగా కూడా అప్పుడు వేస్తూ ఉండేదాన్ని పెద్ద వయసులో అయినా కూడా. చిన్న చిన్న పిల్లలు చాలా బాగా వేస్తూ ఉండేవారండి. చాలా చాలా చక్కగా తెలుగు వాళ్ళందరూ అక్కడ ఇంకా వాళ్ళు ఫలానా రాష్ట్రానికి చెందిన వాళ్ళమని వాళ్ళు భావించరు. తెలంగాణ, ఆంధ్ర అని వాళ్ళకు ఉండదు. అక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఒక కుటుంబంలో ఉంటారండి. అక్కడ ప ముప్పై ముప్పై ఏళ్ళు పనిచేసి పదవీ విరమణ పొందాను. తర్వాత ఇక్కడ మన పిఠాపురంలో మేము స్థిరపడ్డాము, మా వారు నేను. మా వారు అక్కడ డిఫె మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో డైరెక్టర్గా చేసి రిటైర్ అయ్యారు. నేను ఆంధ్ర స్కూల్లో టీచర్గా చేశాను.
ఇది కవుల కదంబం, కవుల
చాలా
చాలా ముద్దు
కుటుంబం.
చాలా సంతోషం అండి.
ముద్దుగా మరి ఆంగ్ల ఉపాధ్యాయుని గారు చాలా ముద్దు ముద్దుగా చక్కని పలుకులు మనకి చెప్పారు. వారు చాలా చక్కటి రచనలు కూడా చేశారని చెప్పారు. అలానే విద్యార్థులు కూడా మరి ఢిల్లీలో తెలుగు సాహిత్యం గురించి, మరి యొక్క తెలుగు యొక్క అలవాట్లను గురించి, తెలుగు యొక్క ఆహారాల గురించి, తెలుగు వారి యొక్క వ్యవహారాల గురించి చాలా చక్కగా అక్కడ ఉంటూ ఉందని చాలా చాలా చక్కగా తెలియజేశారమ్మా. మీరు ఆంగ్ల ఉపాధ్యాయురాలైన మరి తెలుగు సాహిత్యాన్ని చాలా చక్కగా బ్రతికిస్తూ ఉన్నారు. మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈ మాత్రం ఇలా ఉంటూ ఉందని మేము అనుకుంటూ ఉన్నాం. మేము కూడా ఉపాధ్యాయులుగా పాఠశాలలో తెలుగు సాహిత్యాన్ని, తెలుగు యొక్క ఉన్నటువంటి తెలుగు ఉన్నటువంటి గొప్పతనాన్ని, తెలుగు యొక్క వైభవాన్ని కూడా మేము దాన్ని అభివృద్ధి చేయడానికి మా వంతు కృషిగా మేము చేస్తూ ఉన్నాం. ఇక్కడంతా కూడా తెలుగు ఉపాధ్యాయులు, సాహితీవేత్తలు, కళాకారులు, కవులు, కవయిత్రులు మరంతా కూడా ఇక్కడ ఒకే చోట సమ్మిళితమై ఈ చక్కని యొక్క సమావేశానికి మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మాకు ఈ Varam dot com madam, Varam vlogs అనేటువంటి దా దాని ద్వారా చాలా చక్కగా మేము చూస్తాం సార్.
Varam vlogs.
మీకు ఈ ఛానల్కి ఒకసారి మేమంతా కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. గట్టిగా క్లాప్స్ ద్వారా.
ప్రపంచ తెలుగు రచయితల మహాసభల సందర్భంగా, ఆరవ తెలుగు సభల సందర్భంగా అందరికీ పిలుపునిచ్చేది ఏంటంటే, తల్లిదండ్రులార బిడ్డలకు తెలుగు నేర్పుడి, మాతృభాషలోన మాధుర్యం తెలియజేయుడి. తల్లిదండ్రులార బిడ్డలకు తెలుగు నేర్పుడి, మాతృభాషలోని మాధుర్యం తెలియజేయుడి. తెలుగు భాష కమ్మదనం కవి చూడగ కలం పట్టి, తెలుగు జాతి గొప్పదనం వినిపించగ నడుము కట్టి, తెలుగే మన ఊపిరిగా నినదించము గళం విప్పి. తల్లిదండ్రులార బిడ్డలకు తెలుగు నేర్పుడి, మాతృభాషలోని మాధుర్యం తెలియజేయుడి. తెలుగు బావుల్లో ఊరేటి తేట తెలుగురా, ప్రజల గుండెల్లో మ్రోగేటి జానపదమురా. తెలుగు బావుల్లో ఊరేటి తేట తెలుగురా, ప్రజల గుండెల్లో మ్రోగేటి జానపదమురా. తరతరాల తెలుగుదనం పులకరిస్తూ ఒలికిస్తూ, తరతరాల తెలుగుదనం పులకరిస్తూ ఒలికిస్తూ, పది మందితో కలసి తెలుగు బాట పట్టరా. ఎల్ల లోకాలు గౌరవించు తెలుగు భాషరా, పల్లె పల్లెల్లో గుబాళించు మల్లె పువ్వురా. ఎల్ల లోకాలు గౌరవించు తెలుగు భాషరా, పల్లె పల్లెల్లో గుబాళించు మల్లె పువ్వురా. వేల వేల అక్షరాలు శారదాంబ సేవ చేసి, వేల వేల అక్షరాలు శారదాంబ సేవ చేసి, అన్నిటినీ కలుపుకున్న ఇంద్రధనుసురా, అన్నిటినీ కలుపుకున్న ఇంద్రధనుసురా. తల్లిదండ్రులార బిడ్డలకు తెలుగు నేర్పుడి, మాతృభాషలోని ఆనందం తెలియజేయుడి. రాయల వారన్నారు తెలుగు భాష లెస్సని, సోమనగారన్నారు యాన తెలుగు గొప్పని. ఎవరన్నా కాదన్న ఎవరడ్డుగా నిలుచున్న ఎలుగెత్తి చాటు తెలుగు ప్రజల భాషరా,
ఎలుగెత్తి
చాటు ప్రజల భాషరా. తల్లిదండ్రులార బిడ్డలకు తెలుగు నేర్పుడి, మాతృభాషలోని మాధుర్యం తెలియజేయుడి, తెలియజేయుడి, తెలియజేయుడి.